Limits. You're the one who's talking too much.
You are. You're talking too much.
I'm going to say this and a lot more. I can't stand by and watch when you're doing this to my best friend.
I don't care. You're, you're the one who is cheating.
You're nothing but a liar and a cheat. No, you are.
You are.
ఇంకేం మాట్లాడు. చాలరా, ఇప్పటికైనా నిజం బయటపడింది. అదే మేము చేసుకున్న పుణ్యం.
ప్లీజ్, వాళ్ళ మాటల్లో మీ పెళ్లి ఆపకండి, ఆగండి.
బాబాయ్, వాళ్ళని వెళ్ళమని చెప్పండి.
చేసిందంతా చేసి ఎంత పొగరుగా మాట్లాడుతుందో చూడండి.
చాలా ఆపండి. ఇక మీదట నా గురించి ఒక్క మాట కూడా మాట్లాడడానికి మీకు ఎలాంటి హక్కు లేదు. పద్మిని, ఎవరు ఏది చెప్పక్కర్లేదు. Get out. I said get out.
చాలా thanks రా, గొప్ప మర్యాద చేసి పంపుతున్నావు.
అది కాదండి.
ఇక మీదట మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు, రాపోదాం.
చంద్రు, నేను ఏ అమ్మాయిని చూసినా లవ్ చేస్తావా అని అడిగేవాడిని. కానీ మిమ్మల్ని ఆ మాట అడగలేదు. ఎందుకంటే మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాను. అదే నేను చేసిన మొదటి తప్పు. Good bye.
ఆగు. నీ ఫ్రెండ్కి నేను దక్కలేదని నా పెళ్లి ఆగిపోయేలా చేశావు. పది మంది ముందు నా కుటుంబం తల వంచుకునేలా చేశావు. చూడు, నాకు పెళ్ళంటూ జరిగితే అది నీ ఫ్రెండ్తోనే. ఆ పెళ్లి అతనితో కాపురం చేయడానికి కాదు, అతన్ని నీ నుంచి వేరు చేయడానికి. Count your days.
రండి.
రండి.
మీరు?
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం. అరవింద్ గారి ఇల్లుదేనండి?
అవునండి.
వీరు నూజివీడు జమీందారీ వంశస్థులు. వారి అమ్మాయికి మీ అరవింద్తో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు. నేను వారి ప్యాలెస్ మేనేజర్ని. నా పేరు అప్పలరాజు.
రండి
రండి.
పదండి.
అరవింద్, చంద్రు, అరవింద్ ప్యాలెస్ నుంచి అంకురన్ పార్టీ వచ్చారు. నీకు పద్మినికి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నారు.
జరిగిందంతా మీకు చెప్పాను. ఇది తప్పు పూరించుకునే సమయం కాదు. దాని గురించి అంతా మర్చిపోదాం. అంతస్తులో గాని గౌరవంలో గాని ఒకరికొకరం తీసిపోం. అంతేకాకుండా మీ అబ్బాయికి మా అమ్మాయి నచ్చింది, మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చాడు. ఇంకా ఆలోచించడం దేనికి? మీరు అంటే తాంబూలాలు మార్చుకుందాం. తాంబూలాలు తీసుకురండి.
ఎప్పుడైతే మీ అమ్మాయి మా అరవింద్ని అవమానించిందో ఆ రోజే మీ అమ్మాయిని తన మనసులో నుంచి తుడిచిపడేశాడు. ఒక పేదింటి పిల్లనైనా చేసుకుంటాడేమో కానీ ఇలా చీట్ చేసిన పిల్లని మాత్రం ఎప్పుడు చేసుకోడు.
అర్ధరాత్రి అది ఒంటరిగా ఉన్న పెళ్లి కాని ఆడపిల్ల గదిలోకి జ్వరపడ్డాడే నీ ఫ్రెండు. అలాంటి చీప్ మెంటాలిటీ కదరా నా పద్మిని తల్లి.
ఏయ్, ఎవరిదయ్యా చీప్ మెంటాలిటీ? అరవిందా, తన గురించి ఒక్క మాట మాట్లాడావో వెళ్ళండి, వెళ్ళి మీ యువరాణితో చెప్పండి ఆవిడ గారు అనుకున్నవేవి జరగవని.
ఒరే, మా పద్మిని ఇలాంటి అమ్మాయి దొరకాలంటే మీరు తపస్సు చేసి ఉండాలిరా.
మీ పద్మినియే కాదు, మీ వంశం మొత్తం తలకిందులుగా తపస్సు చేసినా మా అరవింద్ మీకు దక్కడు. మర్యాదగా ఇవన్నీ తీసుకుని బయటికి వెళ్ళండి.
బాబు
నిన్ను నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తే నోటికేదొస్తే అది కూస్తావురా?
చంద్రు,
ఏమండి, జరిగిన అవమానం కంటే ఇదేం పెద్దది కాదు. పదండి. పర్వాలేదండి, జరిగిందంతా మేము మర్చిపోతాం. కానీ మీ ఇంట్లో కూడా పెళ్లికి దీని ఆడపిల్ల ఉందని మర్చిపోకండి.
హాయ్ గౌతమ్, ఊరు నుంచి ఎప్పుడొచ్చావు?
హాయ్. ఇప్పుడే నీ పెళ్లి విషయంలో ఏదో గొడవ అయిందని అమ్మ ఫోన్ చేసింది, అందుకే వచ్చా.
ఆ మంట ఇప్పుడే చల్లారుతోంది, మళ్ళీ రాజేయడానికి ఊరు నుంచి అగ్గి పెడతా వచ్చావా?
ఒరేయ్ చూడు, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు కొంచెం.
ఏ గౌతమ్, ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ కాదు, నా పర్సనల్ మ్యాటర్. నువ్వు కొంచెం
అది కాదు అరవింద్, చూడు మన ఫ్యామిలీ అంతా ఎంత బాధపడుతున్నారో.
ఎందుకు బాధపడటం? ఆ సంబంధం అంటే ఇష్టం లేదని చెప్పానుగా.
ఆగరా, ఆ పిల్లని ఎందుకు వద్దంటున్నావు?
నాకు నచ్చలేదు.
నీకు నచ్చలేదా? నీ ఫ్రెండ్కు నచ్చలేదా?
నా ఫ్రెండ్కి నచ్చలేదు, నాకు నచ్చలేదు.
నచ్చకపోతే ఇంటికి వచ్చిన పెద్దలతో అలాగైనా ప్రవర్తించేది? హద్దు అదుపు ఉండక్కర్లేదా? అచ్చోసిన ఆంబోతులా వాడిని అలా వదిలేయాల్సిందేనా?
ఈ ఇంట్లో ఎవరు ఎలా ప్రవర్తించాలో చెప్పేది మీరు కాదు, మా అమ్మ నాన్న.
ఆపరా, నువ్వెవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా?
వాడికెందుకు తెలీదు? వాడికి మాకంటే ఎక్కడి నుంచో వచ్చిన పరాయి వాడే ఎక్కువైపోయాడు.
వాడు పరాయివాడు కాదు, ఇంట్లో నేనెంతో వాడు అంతే.
వాడు నీకు గొప్పవాడు కావచ్చు, ఇంట్లో వాడు అలా చెలరేగిపోతుంటే చూస్తూ ఊరుకోలేము.
ఊరుకోపోతే ఇంకా ఇంట్లో ఎందుకుంటావు? వెళ్ళిపోవచ్చుగా.
రే అరవింద్,
నాన్న, ఎన్నోసార్లు చెప్పాను, నన్ను ఏమైనా అనండి కానీ చంద్రుని ఏమైనా అంటే నేను ఒప్పుకోను. మీ అందరికీ చెప్తున్నాను, మీకన్నా నన్ను కన్నా అమ్మా నాన్నల కన్నా నా స్నేహితులే నాకు ఎక్కువ.
ఇంత అవమానం జరిగాక కూడా ఇంకెందుకు నిలబడ్డావు? మనమే గతి లేకుండా లేదు ఇక్కడ. పద.
అన్నయ్య, పెద్దవాడివి నువ్వే ఇలా మాట్లాడితే ఎలా? వదినా.
సావిత్రి, మరోలా అనుకోవద్దు. వాడు మమ్మల్ని మెడబెట్టి బయటకు గెంటేకి ముందే మేమే వెళ్ళిపోవడం మంచిది.
బావగారు, వాడేదో ఉడుకు రక్తంతో తెలియక మాట్లాడాడు. వాడి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను.
నాన్న ఏమిటిది? అత్త మామ ఎంత బాధపడుతున్నారు చూసారా? ముందు మీరు మీరు లోపలికి వెళ్ళండి. అమ్మా నాన్న లోపలికి తీసుకెళ్ళు. అరవింద్కి ఇష్టం లేనిది ఏది ఇంకే ఇంట్లో ఎవరో మాట్లాడొద్దు. మీరు రండి. అమ్మా రామా,
పద బావ, పద.
రండి రండి.
రండి నాన్నగారు రండి.
ఏమ్మా రమ్మన్నారంట?
కిము, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు చూస్తున్నావుగా. నా కడుపున పుట్టినవాడు అరవిందే అయినా నిన్ను చంద్రుని వాడితో సమానంగానే చూస్తున్నాను. చంద్రు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. వాడి వల్లే అరవింద్ ఈ పెళ్లి ఒప్పుకోవడం లేదు. వాళ్ళకేదో కొండంత ఆస్తుందని కాదురా ఆ పిల్లని నేను కోడలిగా కోరుకునేది. మన అరవిందే తప్పు చేశాడు. వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో మన సంబంధానికి వస్తే వాళ్ళని అవమానించి పంపడం మంచిదంటావా? అదే స్థితిలో మనమ్మాయి ఉంటే? ఓ ఆడపిల్ల తల్లిగా ఆలోచించి చెప్తున్నాను, ఆ అమ్మాయి కన్నీళ్లు ఈ ఇంటికి శాపం కాకూడదంటే అరవింది పెళ్లి చేసుకోవాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ అమ్మకి సాయం చెయ్యరా?
అంత మాట అనకమ్మా, ఈ పెళ్లి జరిగి తీరుతుంది. ఆ
ఏంట్రా ఏదో చెప్పాలని తీసుకొచ్చావు, ఏంటో చెప్పు.
నేను చెప్పేది నీకు నచ్చదు, అయినా నువ్వు ఒప్పుకోవాలి. అరవింద్ పద్మిని పెళ్లి చేసుకుని తీరాలి. అవునరా, వాడు ఇప్పటికీ పద్మిన్నే ప్రేమిస్తున్నాడు. నువ్వు ఒప్పుకోకపోతే వాడికి ఈ జన్మలో పెళ్లి చేసుకోడు.
ఒరే చంద్రు, నువ్వు భయపడుతున్నట్టుగా ఏమీ జరగదురా. పద్మినియే కాదు, వేరే ఎవ్వరూ మనల్ని అరవింద్ నుంచి వేరు చేయలేరు.
అది కాదురా, తను ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నేను ఎంతకాలం ఎందుకు తెలుసుకోలేకపోయాను? అయినా అరవింద్ సంతోషం కన్నా నాకింకేం కావాలి? తని పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటానంటే పద్మిని మూలంగా నాకేం జరిగినా పర్వాలేదు. అరవింద్ని ఎలాగైనా ఈ పెళ్లికి నేను ఒప్పిస్తాను.
Thanks రా, thank you very much.
ఏయ్ తొందరగా కట్టండి.
అటగనండి.
ఇగో జాగ్రత్త, దాని ఖరీదెంతో తెలుసా? పదివేల రూపాయలు. తేడా వచ్చిందో నీ అకౌంట్ లో బొక్కడిపోతున్నా.
ఆ సంగతి నాకు తెలుసు సార్, అందుకే ఈ ఎదవల్ని నమ్ముకోలేక నేనే దగ్గరుండి పనిచేసుకుంటున్నాను సార్.
అబ్బో,
ఒరే వెధవా, బాస్ విన్నావా? టెన్ థౌసండ్ రూపీస్, పదివేల రూపాయలు. నేను ఓకే అన్నప్పుడే నువ్వు తాడు వదలాలి, ఓకేనా?
మీరు ఓకే అంటే నేను తాడు వదలాలి, అంతే కదా? ఓకే.
ఓకే.